ఇప్పుడు రాకటే నరసింహ వస్తారు కదా మరి.
ఎంత sir, one and half year నుంచి కష్టపెడుతున్నాడు. ఈ
అది ఎడిటింగ్ స్టూడియో ఉంటే ఇక్కడ బెస్ట్ మనకు. మాట తిరుగు ఎడిటింగ్ ఏమైనా వీడియోస్ ఇది షార్ట్ ఫిల్మ్.
ఆ, ఏంట్రా డబ్బులు కావాలా? మళ్ళీ ఇంటర్వ్యూకా? బండ్లో పెట్రోల్ పోయించుకొని బలాదురుగా తిరగడానికా? సిగ్గు లేకుండా డబ్బులు అడగడం ఇంకా నా వల్ల కాదురా నిన్ను పోషించడం.
ఏరా వెంకీ, ఎటు వెళ్తున్నావు?
ఇంటర్వ్యూకి.
ఓ, నీకు ఇంకా జాబ్ రాలేదా? సరేరా, బాధపడకు. ఓ, చెప్పడం మర్చిపోయా, మా ఆఫీస్ ముందు కొత్త కంపెనీలో ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. ఒకవేళ అందులో నువ్వు సెలెక్ట్ కాలేదనుకో, జీవితంలో ఇక నీకు జాబ్ రాదు.
ఇంతకుముందు ఏ కంపెనీలోనైనా జాబ్ చేశారా?
నో సార్, ఏ కంపెనీలో చేయలేదు. I'm a fresher.
Experience లేదా? ఓ సారీ వెంకటేష్, మేము ఫ్రెషర్కి ఉద్యోగం ఇవ్వలేం. మాకు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కావాలి. So then better luck next time.
ముందు రక్తదానం గురించి కూడా తీసింది చాలా క్లిప్పింగ్ చాలా బాగుంది.
రక్తదానం.
ఇది కూడా అదే విధంగా అది కావాలి.
సరే, thank you sir. యువతలో అనుకోని విద్యల కొన్ని చిన్న చిన్న కారణం వల్ల తల్లిదండ్రులు తిట్టిరాను, లేదంటే అక్క ఏమన్నదనో చెల్లి ఏమన్నదో చిన్న చిన్న కారణాల ప్రేయసిల ప్రేమల విఫలమయ్యో జాబులు లేనో అనవసరంగా చనిపోతున్నారు. అది ఆ సామాజిక దృశ్యాన్ని నేను ఉంచుకొని ఒక స్టోరీ రాయడం జరిగింది. ఖచ్చితంగా మనం చనిపోయేటప్పుడు ఒక క్షణం మనం ఖచ్చితంగా ఇట్లా ఆలోచించినట్టయితే ఖచ్చితంగా ఇట్లా మనం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతామన్న చిన్న ఉద్దేశంతో యువత ఖచ్చితంగా ఆలోచించాలి ఈ విషయాన్ని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి చిత్రాన్ని అందించానని అనుకుంటున్నాను.
మన జగిత్యాలకు చెందినటువంటి మేసు వెంకటేష్ తను యువకుల్లో సాధారణంగా మనకు జరిగేటువంటి ఆత్మహత్య సంఘటనలు చాలా చూస్తున్నాం మనం. సో తను ఒక్క క్షణం ఆత్మహత్య చేసుకునే ముందు ఒక్క క్షణం ఆలోచిస్తే ఆత్మహత్యలు నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఒకే క్షణం ఆగి ఉంటే అనే షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. దీనిలో లోకల్లో నటీ నటులందరినీ తీసుకొని చాలా బాగా తీయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా యువకులు తమ ఉద్యోగం రాలేదనో, లేకపోతే చదువులో ప్రాబ్లం అయిందనో, చిన్న చిన్న ఆర్థిక కారణాల వల్లనో, ప్రేమలో విఫలమైనవనో, చాలా చిన్న చిన్న కారణాలు జీవితంలో ఒక భాగమే. సో వాటిని వాటి వల్ల డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్యలు చేసుకునే సంఘటనలు చాలా చూస్తున్నాం మనం. సో వారు చేసుకునే అట్లా ఆలోచన వచ్చే ముందు ఒక క్షణం వారి కుటుంబం గురించి కానీ, సమాజం గురించి కానీ, వారి గురించి కానీ ఆలోచించినట్టుంటే ధైర్యం వచ్చి ఆత్మహత్య నుంచి బయటపడి మళ్ళీ విజయాలను సాధించే అవకాశం ఉంటుందన్న ఆ స్ఫూర్తిని కలిగించే విధంగా ఈరోజు ఈ షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. దీన్ని యూట్యూబ్ ద్వారా అందరి అందరూ ప్రోత్సహించి ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. మరియు పూర్తి బాధ్యతతో తను పూర్తి చేసినటువంటి మన వెంకటేష్ను అభినందిస్తున్నాను. దీనిలో సందీప్, మన ఫైవ్ జీ రిధమ్ సందీప్ కూడా మంచి భూమిక పోషించి దీన్ని పూర్తి కావడానికి సహాయపడడం సంతోషకరం.